Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున వెంటే దేవా ఎందుకొస్తాడో ఎవ్వరికీ అర్థం కాదు. కనీసం మిథున మీద ప్రేమ ఉందో లేదో కూడా నోరు విప్పకుండా సైలెంట్గా అలాగే ఉంటాడు. ఇంకా ఇదంతా చూసిన హరివర్ధన్ ఇక దేవాతో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ దేవా మాత్రం హరివర్ధన్తో మాట్లాడు కదా, కనీసం మిథున పిలిచినా పలకడు. అట్లాగే సైలెంట్గా ఒకే ప్లేస్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా మిథున అయితే దేవాని తన చెయ్యి పట్టుకుని తన గదిలోకి తీసుకెళ్తుంది. దేవా మిథున అలా తీసుకెళ్తుంటే ఆశ్చర్యంగా మిథున వైపు చూస్తుంది. ఇక మిథున తన గదిలోకి తీసుకెళ్లి ఈ రోజు నుంచి ఇది మన బెడ్రూమ్ అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా మిథున వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు? ఇది మన బెడ్రూమ్ అన్నానా? అవును, ఇది మన బెడ్రూమే. ఈ రోజు నుంచి మనం ఇక్కడే పడుకోవాలి అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో అంటుంటే, దేవా ఇంకా ఏం అవసరం లేదు, నాకు పనుంది అని చెప్పి ఇక దేవా బయటకెళ్తుంటే, ఆగు దేవా, అసలు నేను ఉదయం నుంచి నీతో ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా తప్పించుకుని తిరుగుతున్నావు చూడు, ఇప్పుడు నువ్వు నా నుంచి తప్పించుకోలేవు అని చెప్పి ఇక మిథున అయితే ఆ రూమ్కి డోర్ లాక్ చేస్తుంది. ఇక దేవా, ఏయ్ ఏం చేస్తున్నావు, ఎందుకు డోర్ వేస్తున్నావు అని అంటుంటే, అది కాదు, అసలు మనిద్దరం ఇలా ఒకే గదిలో కలుసుంటామని అసలు అనుకున్నామా? కానీ ఇలా ఒకే గదిలో మనిద్దరం నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? నిజంగా ఈ రూమ్లో ఇది అదిను నా రూమ్లో మనిద్దరం కలిసి ఒకే బెడ్ మీద అసలు ఆ ఊహే ఎంత బాగుందో అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ముందు అడ్డం లేగు, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా దేవ అయితే మిథునని పక్కకు గెంటుతుంటే మిథున మాత్రం డోర్కి అడ్డంగా ఉండి ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటుంది. ఇక దేవాకైతే చాలా కోపం వచ్చి మిథునని చాలా కోపంగా పక్కకి తోస్తాడు. అలా తోయడంతో దేవా మిథున ఒక్కసారిగా స్లిప్ అయి బెడ్ మీద పడుతుంది. అలా పడ్డంతో దేవా చేతిని బలంగా పట్టుకుని లాగడంతో ఇక దేవా కూడా బెడ్ మీద పడిపోతాడు. అలా ఒకరి మీద ఒకరు పడ్డంతో ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మిథున అయితే, ఇది కూడా నేను అస్సలు ఊహించలేదు, నిజంగా ఇది కల నిజమా అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాని చూస్తుంటే, చూడు పిచ్చి పిచ్చి వేషాలయ్యొద్దు అని చెప్పి ఇక దేవా డోర్ ఓపెన్ చేసి చాలా ఫాస్ట్గా బయటకైతే వస్తాడు. ఇంకా దేవా అలా రావడం చూసిన హరివర్ధన్ ఇంకా చాలా కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంటాడు. ఇక దేవా, సార్ మీతో మాట్లాడాలి అని చెప్పడంతో ఇక హరివర్ధన్, చూడు నేను నీతో ఏం మాట్లాడాలన్నా వారం రోజుల తరువాతే మాట్లాడతాను, అంతవరకు నేను నీతో మాట్లాడదలుచుకోలేదు.
ఇంతలో నువ్వు నాతో మాట్లాడడం చూసినా మిథున ఖచ్చితంగా నిన్ను బెదిరించి ఇక్కడి నుంచి పంపించడానికి నేనే ఏదో ఒకటి చేశానని చెప్తుంది. నాకు నీ మీద ఫుల్ నమ్మకం ఉంది. నీకు నా కూతురి మీద ఎట్లాంటి ప్రేమ లేదని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. నీతో మాట్లాడి టైం వేస్ట్ అనుకుంటూ ఇక హరివర్ధన్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా విన్న లలిత అయితే దేవ దగ్గరకు వచ్చి, బాబు ఆయన అలాగే మాట్లాడతారు, అదేం పట్టించుకోమాకు. ఆయన కూతుర్ని నువ్వు ఎక్కడ సరిగా చూసుకోవేమో అని ఆయన భయం, అంతే, ఇంకేం కాదు. చిన్నప్పటి నుంచి మిథునని చాలా అల్లరి ముద్దుగా పెంచుకున్నాం. తను ఏదడిగినా కాదనకుండా ఇస్తూ ఇక్కడి దాకా వచ్చాం. ఆఖరికి ఇప్పుడు నీ విషయంలో కూడా ఆయన మిథున మాటని కాదనలేకి నిన్నిక్కడికి తీసుకొచ్చారు. నువ్వే మిథునకి సరైన ఏడు జోడు అని, తనకి నీకంటే భర్తగా ఎవ్వరూ పనికిరారని మీ మావయ్య గారి దగ్గర ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి లలిత అంటుంటే ఇక దేవ లలిత మాటలకి మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇంతలో పెద్దావిడొచ్చి, నా మనవడు సైలెంట్గా ఉన్నాడంటే దానికి కారణం తన భార్య లాంటి మహి. ఇక పెద్దావిడైతే దేవ వైపు చూసి, నా మనవడు చాలా తెలివైనవాడు, ఎవరు ఏమడిగినా చెప్పకుండా సైలెంట్గా ఉంటున్నాడు. చూడు బాబు, నీ భార్య మీద నీకు చాలా ప్రేముంది, ఆ ప్రేమని మాటల్లో చెప్పలేమని ఇలా మౌనంగా ఉండిపోతున్నావు కదా అని చెప్పి ఇక పెద్దావిడైతే దేవాని అడుగుతూ ఉంటే దేవా ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఇంతలో మిథున వచ్చి, ఏంటండి మీరు అలా వచ్చేశారు, మాట్లాడుతుంటే అలా మధ్యలో వదిలేసి వచ్చేస్తారా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని అడుగుతుంది. దేవా ఏం మాట్లాడకుండా సైలెంట్గా సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేస్తాడు. ఇక పక్కన ఉన్న అలంకృతి, బావా నువ్వు మా ఇంట్లో ఇంత చనువుగా టీవీ ఆన్ చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే ఇంతలో రాహుల్ రావడంతో ఇక దేవా, హలో రాహుల్ గారు బాగున్నారా, రండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఇక రాహుల్ చెయ్యి పట్టుకుని బలవంతంగా తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. కానీ రాహుల్కి ముందు నుంచి దేవా అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఇక రాహుల్ దేవా నుంచి లేవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఇక తన చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ దేవా బలంగా రాహుల్ భుజం మీద చెయ్యి వేసి ఇక్కడే కూర్చోమని చెప్పినట్టుగా ఇక తనని గట్టిగా నొక్కి పట్టుకుంటాడు. ఇంతలో త్రిపుర వచ్చేసరికి రాహుల్ అలాగే దేవా ఇద్దరు పక్క పక్కన కూర్చుని టీవీ చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా త్రిపుర అయితే చాలా కోపంగా, రాహుల్ ఏం చేస్తున్నావు, నువ్వు ఈ రౌడీ పక్కన కూర్చుని టీవీ చూడటమేంటి అని అంటుంటే, ఇక రాహుల్, త్రిపుర నేనేమి సరదా కోసం ఈ రౌడీగడి పక్కన కూర్చుని టీవీ చూడటం లేదు, చూసావుగా వీడు నన్ను లేవకుండా ఎట్లా పట్టుకున్నాడు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే అదే టైంలో ఇక లలిత వచ్చి, రాహుల్ ఏంటా మాటలు, తను నీ చెల్లెలికి భర్త అంటే నీకు బావవుతాడు, ఏంటి రౌడీ రౌడీ అని అంటుంటే, చూడండమ్మా నేనేమి తనని నా చెల్లెలికి భర్తగా అంగీకరించలేదు, కేవలం తనకి తను ఈ ఇంటికి వారం రోజులు ఉండడానికి మాత్రమే నాన్నగారు ఒప్పుకున్నారు. ఈ వారం రోజుల తర్వాత వీడు నా చెల్లెలికి భర్త అవుతాడో లేకపోతే ఏమీ కాడో అప్పుడు అర్థమవుతుంది, తీరా చెయ్యి అని చెప్పి ఇక రాహుల్ అయితే దేవా చేతిని వదిలించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవ మాత్రం రాహుల్ వైపు అనుమానంగా చూస్తాడు. మిథున మాత్రం దేవాని ప్రేమగా చూస్తూ, నా మీద చెప్పలేనంత ప్రేముంది, కానీ నేనంటే ఇష్టం లేనట్టు నన్ను పట్టించుకోకుండా తిరుగుతున్నావు కదా, చెప్తా నీ పని, వారం రోజుల్లో నా మీద నీకు ప్రేమ ఉందో లేదో నీ నోటితోనే చెప్పిస్తాను అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాని అలానే చూస్తుంది. ఇక దేవా కూడా తనకి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా మిథున పుట్టింటికి రావడం అనేది కాస్త అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే సత్యమూర్తి శారద మాట్లాడుకుంటూ, శారద అయితే ఏవండి నిజంగా దేవ మిథున వాళ్ళ పుట్టింటికి వెళ్తాడని నేను కలలో కూడా ఊహించలేదండి, నాకు ఇదంతా చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి అని చెప్పడంతో ఆ మాటలకి సత్యమూర్తి అయితే, చూడు శారదా, వాడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, ఆ ప్రేమని ఎలా చెప్పుకోవాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతున్నాడు, అంతేనండి అంతే అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే శారదతో చెప్తుంటే, శారద నిజమా అండి, నిజంగా దేవ మనసులో మిథునకి చోటుందంటారా అని అంటుంటే, శారదా నేను ఎంతోమంది పిల్లలకి చదువు చెప్పాను, ఎవరు ఎట్లా ఉంటారో నాకు తెలీదా, పైగా నా కన్న కొడుకు గురించి ఆ మాత్రం తెలుసుకోలేనా, వాడు రౌడీగా మారిన తర్వాత వాణ్ణి మామూలు మనిషిగా మార్చలేకపోయాను, అంత మాత్రాన వాడి మనసులో ఏముందో తెలుసుకోలేనంత పిచ్చివాడిని కాదు. ఆ అమ్మాయి కనిపించని మరుక్షణం నుంచి వాడు పిచ్చివాడిలాగా రోడ్డులు పట్టుకుని వెతికాడు, తనని తీసుకొచ్చి ఎంతో సంతోషించాడు. ఈరోజు ఆ అమ్మాయి కోసం వాళ్ళ పుట్టింటికి కూడా వెళ్ళాడు. ఖచ్చితంగా దేవాలో మార్పు మొదలైంది, దేవా మిథున సంతోషంగా ఈ ఇంట్లో అడుగు పెడతారు అని చెప్పి ఇక సత్యమూర్తి అంటుంటే ఆ మాటలన్నీ విన్న సూర్యకాంతం, అయ్యయ్యో మావయ్య గారు మీరనవసరంగా మరి ఎక్కువగా ఆశపడుతున్నారు, అయినా మిథున మనింటికి కోడలిగా ఎందుకు పనికిరాదు, తను ఒక లాయర్, అలాగే ఒక జడ్జి గారి కూతురు, అట్లాంటి అమ్మాయి ఇట్లా సాదా సీదా అయిన ఒక మాస్టర్ గారి అబ్బాయి, అదీను రౌడీతో ఎలా జీవితాన్ని పంచుకొని ఈ ఇంట్లో ఉండగలుగుతుంది? ఏదో కొద్ది రోజులు పంతం కొద్దీ ఉంది, కానీ దేవ తనని భార్యగా ఒప్పుకున్న తర్వాత తను ఈ ఇంట్లో సంతోషంగా ఉండలేదు. అప్పటి నుంచి తన తన మనసులో ఉన్న కోరికల్ని బయట పెడుతుంది. అప్పుడు మీకు ఈ సూర్యకాంతం విలువేంటో తెలుస్తుంది అని చెప్పి కాంతం అంటూ ఉంటే పక్కన ఉన్న శారద, కాంతం బుద్ధుందా నీకు? అయినా మీ మావయ్య గారు నేను మాట్లాడుకుంటుంటే మధ్యలో దూరిపోయి మాట్లాడడానికి నీకు సిగ్గనిపించట్లేదా? పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మధ్యలోకి రాకూడదని నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పి ఇక సూర్యకాంతాన్ని చెడమడా తిట్టేస్తుంది శారద అయితే. ఇంతలో ప్రమోదిని అక్కడికి వచ్చి, అత్తయ్య గారు కాంతంతో నేను చెప్తాను వదిలేండి అత్తయ్య అని చెప్పి ఇక ప్రమోదిని కాంతాన్ని పక్కకి తీసుకెళ్ళి, ఎందుకు కాంతం మధ్యలోకి వెళ్ళి అలా తిట్లు తింటావు? చూడు అత్తయ్యకి మావయ్యకి మిథున అంటే ఎంత ఇష్టమో మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు నువ్వు సడన్గా మిథున గురించి తప్పుగా చెప్తుంటే వాళ్ళకి బాధ అనిపించదు. చూడు ఇంకా ఇలాగే నువ్వు మిథున గురించి మాట్లాడితే తర్వాత తన్నులు తింటావు అని చెప్పి ఇక ప్రమోదిని అయితే కాంతంతో చెప్పడంతో కాంతం, అయ్ బాబోయ్ నిజంగానే ప్రమోదనక్కయ్య చెప్పినట్టు నిజంగానే అత్తయ్య మావయ్య నన్ను కొడతారా ఏంటి అని అనుకుంటూ కాంతం భయపడిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా త్రిపుర అయితే ఆదిత్యకి ఫోన్ చేసి ఆదిత్యతో ఇక దేవ అయితే అక్కడికి వచ్చిన సంగతి ఇక ఆదిత్యకి చెప్తుంది. ఆదిత్య ఆ మాటలు విని నవ్వుకుంటూ, ఓ అయితే ఆ దేవాగాడు వేట మొదలు పెట్టాడనమాట. తనకి ఇష్టం లేకపోయినా మిథున కోసం మిథున పుట్టింటికి వచ్చాడంటే మిథునని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవడం కోసం బాగానే వచ్చాడనమాట. రే దేవా, నేను అంత పిచ్చాళ్లా కనిపిస్తున్నానా? నువ్వు మిథునతో కలిసి ఆ ఇంటికి ఎందుకు వచ్చావో ఆ మాత్రం తెలుసుకోలేనా? నాకు తెలుసురా, నాకు తెలుసు, నీ డేగ కళ్ళతో నువ్వు ఆల్రెడీ నన్ను వెతకడం మొదలు పెట్టేశావన్నమాట. ఇక నీ కళ్ళకి నేను చిక్కను, అలాగే నీ దగ్గర ఉన్న నా బంగారాన్ని ఎత్తుకుపోతాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే తనలో తను మాట్లాడుకుంటూ ఇంకా ఒక రకంగా నవ్వుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే మిథునకి ఎట్నుంచి ఎట్లాంటి ప్రమాదం వస్తుందా అని రాత్రులు నిద్రపోకుండా అలాగే మిద్దె పైన నుంచుని చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి హరివర్ధన్ అయితే వస్తాడు. హరివర్ధన్ దేవాని చూసి, ఏంటి ఇంకా నిద్రపోలేదా లేక నిద్ర పట్టట్లేదా అని అడగడంతో, చూడండి సార్, నేను ఇక్కడ ఉండడానికి రాలేదు, కేవలం కేవలం మిథునకి కాపలాగా వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి మిథునకి కాపలాగానా? ఏం మాట్లాడుతున్నావు? మిథున ఈ జడ్జి కూతురు, తను ఎక్కడ ఉందన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. తనేమీ రౌడీ అనే దేవాగాడింట్లో లేదు, జడ్జి ఇంట్లో ఉంది అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే, చూడండి సార్, మీ అమ్మాయి జడ్జి కూతురే కాదనట్లేదు, కానీ తనకిప్పుడు ప్రమాదం ఉంది. ఆ కిడ్నాప్ చేసిన వాడు మళ్ళీ తనని ఏదైనా అటాక్ చేస్తే మీరు నన్ను తప్పు పట్టినట్టు, నిజంగానే ఇదంతా నేనే చేశానని మీరందరూ కలిసి నన్నే అంటారు. అందుకే మిథునకి ఏం జరగకూడదని తనతో పాటు నాకు ఇష్టం లేకపోయినా ఇక్కడికి వచ్చాను. నిజానికి మీ అమ్మాయిని కిడ్నాపర్స్ నుంచి కాపాడి మీ చేతిలో పెట్టి ఇక నా కూతురు ప్రమాదంలో పడితే అది నీ వల్లే పడుతుంది అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాకి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున అయితే నిజంగా దేవ నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నా మీద ప్రేమని బయట పెట్టకుండా ఎందుకు దేవా ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు? నాన్న దేవా తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతాడని ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ దేవా నిజంగానే తన మనసులో ఉన్న ప్రేమని చెప్పలేకపోతే తర్వాత నేను జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలా? లేదు చావనన్నా చస్తాను. నా భర్తతో కలిసి సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, ఇక్కడ మాత్రం పొరపాటున కూడా ఉండను అని చెప్పి ఇక మిథున అయితే అంటుంది. ఇది ఇలా ఉండగా పెద్దావిడైతే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, హరి చూడు, అమ్మాయి అబ్బాయి ఇక్కడికి వచ్చారు, కానీ నువ్వు ఇలా పట్టనట్టుగా దూరంగా ఉంటే ఏం బాగాలేదు అని అంటుంటే ఆ మాటలకి ఇక హరివర్ధన్, అమ్మా నేనేమి వాణ్ణి అల్లుడిగా ఒప్పుకొని ఈ ఇంటికి తీసుకురాలేదు, వాడికి నా కూతురు మీద ప్రేమ ఉంది అన్న నిజాన్ని మిథున. ఇక హరివర్ధన్ అయితే, అమ్మా అతన్ని నేను అల్లుడిగా తీసుకురాలేదు, దయచేసి అతని గురించి నాకేం చెప్పొద్దు అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే, చూడు హరి, నువ్వు అతన్ని అల్లుడిగా ఒప్పుకోకపోవచ్చు, కానీ నీ కూతురు అతనే భర్తని అనుకుంటుంది, మరి తన మనసుని బాధ పెడతావా అని చెప్పి ఇక మిథున వాళ్ళ నానమ్మ హరివర్ధన్తో మాట్లాడుతుంటే హరివర్ధన్, అమ్మా ప్లీజ్ నన్ను అతని విషయంలో ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి హరివర్ధన్ వెళ్ళిపోతుంటే, చూడు హరి, నీకిష్టం లేకపోయినా కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, వాటిని పాటించాలి అని అంటుంటే, అమ్మా నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి, నాకు మాత్రం ఏం చెప్పొద్దు అనుకుంటూ హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పెద్దావిడైతే లలితని పిలిచి, చూడు లలిత, హరి ఏం చేయాలనుకున్నా చెయ్యమంటున్నాడు, అతనికి ఏం చెప్పొద్దంటున్నాడు అంటే మనం చేయాల్సిన ఏర్పాట్లని చేయాలి కదా అని చెప్పి ఇంకా పెద్దవిడైతే లలితతో చెప్పడంతో లలిత, అత్తయ్య మీరు చెప్పారని పూజారి గారిని కూడా పిలిపించాను అని చెప్పడంతో ఇక పూజారి గారు అక్కడికి వచ్చి సాంప్రదాయబద్ధంగా మిథునకి అలాగే దేవాకి ఫస్ట్ నైట్ ముహూర్తాన్ని పెడతారు. ఒక్కసారిగా ఫస్ట్ నైట్ అన్న సంగతిని తెలుసుకున్న మిథున తెగ సిగ్గుపడిపోతుంది. అది తెలియని దేవ చాలా క్యాజువల్గా వచ్చి హాల్లో కూర్చుంటాడు. ఇక పెద్దావిడ మిథున దేవ పక్కన కూర్చుని, చూడు బాబు, ఈరోజు 9:30కి నీకు ఏం పని లేదు కదా అని అంటుంటే, అయ్యో పనేం లేదు బామ్మగారు, చెప్పండి ఏం చేయాలి అని అంటుంటే, ఏం లేదులే బాబు, చిన్న పూజుంది అంతే అని చెప్పి ఇక పెద్దావిడైతే దేవాతో చెబుతుంటే మిథున మాత్రం తెగ సిగ్గుపడుతూ ఉంటుంది. దేవ మిథునని చూసి ఎందుకిది ఇట్లా సిగ్గుపడుతుంది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇక మిథునని కింద నుంచి పై వరకు చూస్తుంటే ఇంతలో లలిత, బాబు అక్కడ కాదు ఈ గదిలో పడుకోండి అని చెప్పి ఇక మరొక గదిని చూపించడంతో, అమ్మయ్యా ఇక్కడ పడుకుంటే మిథున పదే పదే నన్ను ఇబ్బంది పెడుతుంది అని చెప్పి ఇంకా దేవా అయితే ఆ మరొక గదిలో వెళ్ళి హాయిగా నిద్రపోతాడు. కొంతసేపటికి మిథున కూడా అక్కడికి వస్తుంది. మిథునని చూసిన దేవ ఇదేంటిది ఇక్కడికి వచ్చింది అన్నట్టుగా ఇక దేవ మిథునని అదే పనిగా చూస్తుంటే ఇక మిథున, ఏంటి నిన్ను నీకు వేరే గదిలోకి వెళ్ళమంటుంటే కాస్తైనా డౌట్ రాలేదా అని అడగడంతో ఒక్కసారిగా దేవా, చూడు నాకు ఎట్లాంటి డౌట్ రాలేదు, అక్కడ నేను పడుకోలేకపోతున్నానని అర్థం చేసుకుని వాళ్ళు నాకు ఈ గదిచ్చారు, చూడు దయచేసి ఈ వారం రోజులు నన్ను విసిగించద్దు అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో చెబుతుంటే మిథున తనలో తను నవ్వుకుంటూ ఇక అక్కడి నుంచి ఇదిగో నీకోసం పాలు తీసుకొచ్చాను అని చెప్పి ఇక అక్కడ పాలు పెట్టి మిథున అయితే వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే బామ్మగారైతే ఇంట్లో వాళ్ళిద్దరికీ సత్యనారాయణ వ్రతాన్ని చేయించి ఇక రాత్రికి శాంతి ముహూర్తాన్ని పెట్టిస్తారు. అది తెలిసిన మిథున చాలా ఆనందపడుతుంది. అలాగే శారద కూడా మిథునకి కాల్ చేసి, చూడమ్మా వాడు చాలా మంచివాడు, వాణ్ణి నీలా అర్థం చేసుకునే అమ్మాయి నిజానికి మేం కూడా తీసుకురాలేమేమో, అందుకే ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇద్దరికీ ముడివేశాడేమో, మీరిద్దరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి శారద అయితే ఇక మిథునతో మాట్లాడుతుంటే మిథున, అత్తయ్య నేను కూడా అదే కోరుకుంటున్నాను, దేవాకి నా మీద చెప్పలేనంత ప్రేముంది, ఆ ప్రేమని బయట పెడితే నాన్న కూడా దేవాని అల్లుడిగా ఒప్పుకుంటారు, తర్వాత మన రెండు కుటుంబాలు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక మిథున అయితే లలితతో చెప్తుంటే, సారీ శారదతో చెప్తుంటే ఇంతలో పక్క నుంచి త్రిపుర అక్కడికి వస్తుంది. త్రిపుర అయితే ఇంకా ఎవరత్తయ్యా అని అడుగుతుంటే దానికి ఇక మిథున అని చెప్పడంతో ఒక్కసారిగా త్రిపుర ఫోన్ అందుకుని, మిథున ఏంటి ఈరోజు మీకు వ్రతం చేయిస్తున్నారట, పైగా శాంతి ముహూర్తం కూడా పెట్టారట అని చెప్పడంతో దానికి మిథున ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. హలో మిథున, సిగ్గుపడుతున్నావని అర్థమవుతుంది, కాస్త సిగ్గుని దాచిపెట్టుకో, మా మరిది దగ్గర కూడా సిగ్గుపడాలి కదా అని చెప్పి ఇంకా ప్రమోదిని అయితే కాసేపు మిథునతో ఆడుకుంటుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక దొంగచాటుగా విన్న సూర్యకాంతం, ఇదేంటి దేవాగడికి ఫస్ట్ నైటా, అసలు ఆ త్రిపుర అక్కడ ఏం చేస్తున్నట్టు అని చెప్పి ఇక కాంతమైతే త్రిపురకి కాల్ చేసి, హలో త్రిపుర, ఉన్నావా చచ్చావా అని అంటుంటే, ఏ కాంతం ఎంత పొగరే, నన్ను ఎంత మాట అంటావే అని అంటుంటే, అది కాదు ఇక్కడంటే నేనున్నాను కాబట్టి వాళ్ళిద్దరినీ కలవకుండా మేనేజ్ చేశాను, మరి నువ్వక్కడుండి వాళ్ళిద్దరికీ దగ్గరుండి శాంతి ముహూర్తం పెట్టించావా అని చెప్పి కాంతమైతే ఇక త్రిపురతో అడుగుతుంటే, త్రిపుర ఏం మాట్లాడుతున్నావు, శాంతి ముహూర్తం ఏంటి అని అంటుంటే, ఒసే పిచ్చి మొహందానా, అక్కడ దేవాకి మిథునకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు, నువ్వక్కడుండి ఏం చేస్తున్నావు అని చెప్పి ఇంకా కాంతమైతే త్రిపురని రెచ్చగొడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇంకా మిథున కోరుకున్నట్టు దేవాతో తన జీవితాన్ని పంచుకోబోతుందా? అసలు దేవా మిథున వెంట ఎందుకొచ్చినట్టు? నిజంగానే మిథున మీద ప్రేమతోనా, లేక మిథునని శాశ్వతంగా వదిలించుకోవడానికా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో